Digi Cubes తెలుగుకు స్వాగతం. చాలామందికి యూట్యూబ్ ఛానల్ అంటే అదొక హాబీ, సరదాగా వీడియోలు చేస్తుంటారు. కానీ దాన్నొక లాభదాయకమైన వ్యాపారంగా మార్చాలనుకుంటే, అది రెండు వేల ఇరవై ఐదు నాటికి? అవును, ఈరోజు మనం సరిగ్గా దాని గురించే మాట్లాడబోతున్నాం. ఒక పక్కా స్టెప్ బై స్టెప్ ప్లాన్తో మన యూట్యూబ్ జర్నీని పూర్తిగా మార్చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, let's dive in. ఒక్కసారి ఈ నంబర్ చూడండి, రెండు పాయింట్ రెండు బిలియన్ పౌండ్లు, అంటే దాదాపు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు. ఇది కేవలం యూకేలో యూట్యూబ్ వల్ల ఆ దేశ ఆర్థిక వ్యవస్థకు చేకూరిన మొత్తం. అంటే ఆలోచించండి, ఇది కేవలం వీడియోలు చూసే ప్లాట్ఫామ్ కాదు, ఇదొక పెద్ద ఆర్థిక సముద్రం. మరి ఈ సముద్రంలో మనలాంటి క్రియేటర్ల కూడా బోలెడంత అవకాశముంది. ఆ అవకాశాన్ని ఎలా పట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. సరే, మన రోడ్ మ్యాప్ ఇదే. ముందుగా యూట్యూబ్ ఎకానమీ ఏంటో చూస్తాం. తర్వాత మానిటైజేషన్ బ్లూప్రింట్, అల్గారిథంను ఎలా క్రాక్ చేయాలి, కంటెంట్ ఎలా క్రియేట్ చేయాలి, ఫైనల్గా దీన్నొక బిజినెస్గా ఎలా స్కేల్ చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. Okay, first point, YouTube economy అంటే ఏంటి? చాలామందికి ఇది ఇంకా వీడియోలు వ్యూస్తో ఆగిపోతుంది. కానీ అసలు విషయం అది కాదు. యూట్యూబ్ ఇప్పుడు లక్షలాది మందికి ఫుల్ టైం జాబ్. ఒకప్పుడు హాబీగా మొదలైన ఈ ప్రయాణం ఇప్పుడొక గౌరవప్రదమైన కెరీర్గా మారింది. దీని వెనక ఉన్న ఆర్థిక శక్తిని అర్థం చేసుకుంటేనే మనం ముందుకెళ్లగలం. సరే, డబ్బు సంపాదించడం, ఇక్కడే అసలు ఛాలెంజ్ మొదలవుతుంది. చాలామంది క్రియేటర్లు యాడ్స్ నుంచి వచ్చే చిన్న చిన్న అమౌంట్తోనే ఆగిపోతారు. కాని అసలైన డబ్బు సంపాదించడం ఎలా? దానికొక బ్లూ ప్రింట్ ఉంది. ఆ సీక్రెట్ ఏంటో ఇప్పుడు రివీల్ చేద్దాం. మన యూట్యూబ్ సంపాదన మొత్తం ఒకే ఒక్క పదం చుట్టూ తిరుగుతుంది. అదే సిపిఎం, అంటే కాస్ట్ పర్ మిల్. సింపుల్గా చెప్పాలంటే, మన వీడియో మీద వెయ్యి సార్లు యాడ్స్ ప్లే అయితే యాడ్ ఇచ్చేవాళ్లు ఎంత డబ్బు చెల్లించడానికి రెడీగా ఉన్నారు అన్నదే ఈ సిపిఎం. సిపిఎం ఎంత ఎక్కువగా ఉంటే మన జేబులోకి అంతెక్కువ డబ్బొస్తుంది. దీన్ని అర్థం చేసుకున్నారంటే సగం గేమ్ గెలిచినట్టే. ఓకే, ఈ టేబుల్ చూడండి. మన బిజినెస్ ప్లాన్లో ఇది చాలా చాలా కీలకమైనది. ఏ టాపిక్ ఎంచుకోవాలి అనేది ఇక్కడే తెలిసిపోతుంది. ఒకవైపు చూడండి, పర్సనల్ ఫైనాన్స్. ఇక్కడ సిపిఎం యాభై డాలర్ల వరకు ఉంది, ఎందుకంటే ఫైనాన్స్ కంపెనీలు ఎక్కువ డబ్బు పెట్టి యాడ్స్ ఇస్తాయి. మరోవైపు గేమింగ్ చూడండి, సిపిఎం చాలా తక్కువ. అంటే మనం పడే కష్టానికి సరైన డబ్బు ఎక్కడ వస్తుందో ఈ డేటా క్లియర్గా చూపిస్తుంది. దీన్నే ఇంకొంచెం సింపుల్గా చెప్తాను. ఒక ఫినాన్స్ ఛానల్కి వెయ్యి వ్యూస్ వస్తే వచ్చే డబ్బు సంపాదించడానికి ఒక గేమింగ్ ఛానల్కి కొన్ని లక్షల వ్యూస్ రావాల్సుంటుంది. అంటే ఒకరు తక్కువ ఆడియన్స్తో ఎక్కువ సంపాదిస్తున్నారు, మరొకరు భారీ ఆడియన్స్ కోసం కష్టపడాలి. ఏది తెలివైన ఎంపికో మీరే ఆలోచించండి. సరే, డబ్బు సంగతి పక్కన పెడితే అసలు మన వీడియో జనాలకు చేరాలి గదా, అదే అసలైన సవాల్. మరి రెండు వేల ఇరవై ఐదులో YouTube అల్గారిథం దేన్నిష్టపడుతుంది, దేన్ని ప్రమోట్ చేస్తుంది, దాన్ని క్రాక్ చేద్దాం పదండి. ఇది చాలా ఇంపార్టెంట్, బాగా గుర్తుపెట్టుకోండి.
పాత రోజుల్లా కేవలం క్లిక్స్, లైక్స్, వాచ్ టైం కాదు. ఇప్పుడు అల్గారిథం చూసేది ఒకే ఒక్కటి, వీక్షకుల సంతృప్తి. అంటే మన వీడియో చూశాక ఆడియన్స్కి ఎలా అనిపించింది? వాళ్ళ టైం వేస్ట్ అవ్వలేదని ఫీల్ అయ్యారా? వాళ్ళకి నచ్చిందా? ఏదైనా కొత్త విషయం నేర్చుకున్నారా? ఈ ఫీలింగే ఇప్పుడు కింగ్. సో అల్గారిథం మెయిన్గా ఈ నాలుగు సిగ్నల్స్ చూస్తుంది. ఒకటి, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఆడియన్స్ సాటిస్ఫాక్షన్. రెండు, కంటెంట్ క్వాలిటీ. దీన్నే యూట్యూబ్ ఈఏటీ అంటుంది. అంటే మనం చెప్పే విషయంలో మనకు నైపుణ్యం, అధికారికత, విశ్వసనీయత ఉన్నాయా లేదా అని. మూడు, పర్సనలైజేషన్. అంటే సరైన వీడియోని సరైన ఆడియన్స్కి చూపించడం. ఇక నాలుగోది, మన కమ్యూనిటీతో మనం ఎంతలా కనెక్ట్ అవుతున్నామనేది. ఈ నాలుగు పాటిస్తే అల్గారిథం మన బెస్ట్ ఫ్రెండ్ అయిపోతుంది. ఒక్క వీడియో హిట్ అయితే సరిపోదు. సక్సెస్ అనేది ఒక కంటిన్యూయస్ ప్రాసెస్. దానికి కావాల్సింది ఒక కంటెంట్ ఇంజిన్. అంటే నిరంతరం క్వాలిటీ కంటెంట్ను తయారు చేసే ఒక సిస్టమ్. దీనికోసం చాలామంది సక్సెస్ఫుల్ క్రియేటర్లు ఒక పవర్ఫుల్ స్ట్రాటజీ వాడుతున్నారు. దాని పేరే ఫేస్లెస్ ఆటోమేషన్. ఈ ఫేస్లెస్ వర్క్ఫ్లో అనేది ఒక ఫ్యాక్టరీలో అసెంబ్లీ లైన్ లాంటిది. ఫస్ట్ స్టెప్, మంచి సిపిఎం ఉన్న టాపిక్ ఎంచుకోవడం. సెకండ్ స్టెప్, ఎస్సీఓకి తగ్గట్టు స్క్రిప్ట్ రాయడం. థర్డ్ స్టెప్, ఆ స్క్రిప్ట్కి ఒక ప్రొఫెషనల్ వాయిస్ ఓవర్తో ప్రాణం పోయడం. ఇది చాలా ముఖ్యం. తర్వాత విజువల్స్ యాడ్ చేసి, ఎడిట్ చేసి పబ్లిష్ చేయడం. ఇందులో కెమెరా ముందు కనిపించాల్సిన పనే లేదు. కానీ ఒక పూర్తిస్థాయి మీడియా బిజినెస్ నిర్మించవచ్చు. ఇంతకీ మనం ఇందాక ప్రొఫెషనల్ వాయిస్ ఓవర్ అన్నాం కదా, అంటే మన ఆలోచనలకు ఒక గొంతు కావాలి కదా. మరి మన యూట్యూబ్ వీడియోలకు లేదా మన వ్యాపారానికి అలాంటి ఆకట్టుకునే వాయిస్ ఓవర్ అవసరం అనిపిస్తోందా? అయితే డిజి క్యూబ్స్ సహాయం చేస్తుంది. మన ఆలోచనలకు ప్రాణం పోసి ప్రేక్షకుల్ని కట్టిపడేసే ప్రొఫెషనల్ వాయిస్ ఓవర్ సేవల్ని మేం అందిస్తున్నాం. అది తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో. మన బ్రాండుకు సూటయ్యే మేల్ లేదా ఫీమేల్ వాయిస్ను కూడా ఎంచుకోవచ్చు. బెస్ట్ క్వాలిటీ మన బడ్జెట్లోనే. వాయిస్ ఓవర్లే కాదు, video ads, graphic design, website development లాంటి సేవలు కూడా అందిస్తున్నాం. ఓకే, రైట్, టాపిక్ సెలెక్ట్ చేసుకున్నాం, అల్గారిథం సీక్రెట్ తెలుసుకున్నాం, కంటెంట్ ఇంజిన్ కూడా రెడీ. ఇప్పుడు వీటన్నిటిని కలిపి ఒక పక్కా బిజినెస్ ప్లాన్గా ఎలా మార్చాలి? దానికోసం ఇదిగో మన మూడు దశల యాక్షన్ ప్లాన్. మన జర్నీని ఈ మూడు ఫేజ్లుగా చూడండి. మొదటి మూడు నెలలు ఫౌండేషన్. అంటే మన టాపిక్ ఏంటి, మన కంటెంట్ సిస్టమ్ ఏంటి అనేది సెట్ చేసుకోవాలి. తర్వాత నాలుగు నెలల నుంచి ఏడాది వరకు గ్రోత్ అండ్ మానిటైజేషన్. అంటే ఆడియన్స్ని పెంచుకోవడం, డబ్బు సంపాదించడం మొదలుపెట్టడం. ఇక రెండో సంవత్సరం నుంచి స్కేలింగ్. అంటే మన బ్రాండ్ను పెద్దదిగా చేయడం, ఆటోమేట్ చేయడం. ఇది చాలా clear and realistic road map.
మరి కష్టపడితే ఎంతొస్తుంది? ఒక చిన్న ఛానల్ అంటే ఓ ఐదు వేల సబ్స్క్రైబర్లతోనే నెలకు ఇరవై ఐదు వేల రూపాయల వరకు సంపాదించొచ్చు. అదే లక్ష సబ్స్క్రైబర్లు వస్తే ఆ సంఖ్య కొన్ని లక్షలకు చేరుకుంటుంది. ఇక మిలియన్ దాటితే ఆ లెక్కలే వేరే ఉంటాయి. ఈ నంబర్స్ మనకు ఒక క్లియర్ గోల్ సెట్ చేస్తాయి. సరే, ఇప్పటివరకు మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలైన ప్రశ్న, ఈ బ్లూ ప్రింట్ అంతా చూశాక మన YouTube బిజినెస్ జర్నీలో మనం వేయబోయే మొట్టమొదటి అడుగు ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. ఈ స్ట్రాటజీ ఉపయోగపడిందని అనుకుంటున్నాను. మనం తీసుకోబోయే ఫస్ట్ స్టెప్ ఏంటో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి మరిన్ని స్ట్రాటజీస్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మన ఈ జర్నీలో మన ఐడియాలకు ఒక ప్రొఫెషనల్ టచ్ ఇవ్వాలనుకుంటే డిజి క్యూబ్స్ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మన కలల్ని నిజం చేసుకోవడానికి స్క్రీన్పై కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ అనాలిసిస్లో మళ్ళీ కలుద్దాం.